Hello all, welcome back to our channel. ఇది నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. నిన్నటి వీడియోలో అమృత వచ్చింది, ఆ డే అంతా ఎలా స్పెండ్ చేసామో చెప్పాను కదా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే మా అత్తయ్య ఊరు వెళ్తున్నారు. ఇంకా సో వాళ్ళ బామ్మని పంపించడానికి ఐష్వి కిందకైతే వచ్చేసింది. బండి తీయగానే ఆర్చి అనుకుని చాలా ఎగ్జైట్ అయింది. కానీ వెళ్ళేది బామ్మ, ఐష్వి కాదు అని తెలియగానే కొంచెం మారం చేసింది అనమాట, నేను వెళ్తా నేను వెళ్తా అని. ఐష్వికి బండి మీద వెళ్ళడం అంటే చాలా ఇష్టం. సో ఇంకా అలా అయితే అత్తయ్యని మా హస్బెండ్ బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళిపోయారు. ఇక ఐష్వి, నేను, అమృత ఫ్రెష్ అయ్యి కాసేపు అలా టైం స్పెండ్ చేశాము. రుక్మిణక్కకు ఫోన్ చేశాను, ఇలా అమృత కూడా వచ్చింది వస్తావా అనగానే ఆఫ్టర్నూన్ కల్లా రుక్మిణక్క అయితే వచ్చేసింది. రుక్మిణక్క అంటే మా రిలేటివ్ అనమాట, మేము అక్క అక్క అని పిలుస్తాము. చాలా డేస్ అయింది కదా, ఇంకా అందరం కలిసి కొంచెం టైం అయితే స్పెండ్ చేసాము. అవి ఇవి చాలాసేపు మాట్లాడుకున్నాము. ఐష్వి అయితే షేక్ హ్యాండ్ ఇమ్మని అడుగుతుంటే ఇవ్వట్లేదు, ఎందుకంటే పక్కన రైమ్స్ వస్తున్నాయి కాబట్టి ఇంకా మనుషులతోటి ఐష్వికి పని లేదు. ఇంకా ఈవినింగ్ దాకా ముచ్చట్లు పెట్టుకొని ఇంకా ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళడానికి రెడీ అయిపోయాము. మా ఫ్రెండ్ ఓపెన్ చేశారు కెఫే అని చెప్పాను కదా, మళ్ళీ అక్కడికి రుక్మిణక్కని తీసుకొని వెళ్తున్నాము. ఇంకా ర్యాపిడో అప్పుడే వచ్చిందనమాట. ఇంకా ర్యాపిడో వస్తుంది, ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళిపోతుంది మమ్మల్ని అని చెప్పి రుక్మిణక్కకు చెప్తున్నాను. ఇంకా అందరం కలిసి అయితే అక్కడికి వెళ్తున్నాము. ఎక్కడికైనా ఆర్చి అంటే బయటికి వెళ్తున్నాం అనగానే మా ఐష్వికి అయితే ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా తన థింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని మేమైతే వెళ్తున్నాము. వెళ్ళేది పక్కనే అయినా ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఇంకా మా పక్కనే ఉండడం, మా ఫ్రెండ్ వాళ్ళదే అవ్వడం వల్ల మేము వెళ్ళినంతగా ఎవరు వెళ్ళుండరు. ఈవెన్ ప్రతిరోజు వెళ్ళామన్నమాట. టూ త్రీ మంత్స్ దాకా కూడా అలా డైలీ వెళ్ళాము. ఇంకా అక్కడ వెళ్ళి కూర్చుని ఇంకా ఐష్వి అయితే మొత్తం ఇక్కడ షాప్ బాగా అలవాటయ్యేసరికి అంత నాదే అన్నట్టు తిరుగుతూ ఉంటుందన్నమాట. ఈ బిస్కెట్స్ బాగున్నాయి, కోకోనట్ బిస్కెట్స్ చాలా మంచిగా అనిపించినాయి కుకీస్ ఇవి. ఇంకా డ్రై ఫ్రూట్ కుకీస్ కూడా బాగున్నాయి. ఇంకా అవే వాళ్ళకి ఫస్ట్ ఇవి ట్రై చేయండి బాగుంటాయి అని చెప్పి తీసుకొచ్చాను. ఐష్వి అయితే బిస్కెట్స్ తింటుందా చెప్పండి, తిన్నట్టే తిని మొత్తం నలిపి పారేసింది. దానికైతే చాక్లెట్సే కావాలంది, బట్ చాక్లెట్స్ ఎక్కువ తింటుందని నేను ఇవ్వలేదు. ఇవే డ్రై ఫ్రూట్ కుకీస్ చాలా బాగున్నాయి. అమృతాని టేస్ట్ చేయి, నువ్వు బస్సులో తినడానికి కూడా తీసుకుంది కానీ అంటే చాలా బాగుంది ఇది అని చెప్పేసి తింటుంది. ఇంకా రుక్మిణక్కని కూడా ట్రై చేయి, మేము అన్నామని చెప్పడం కాదు, నీకు నచ్చిందో లేదో చెప్పు అంటే చాలా బాగున్నాయి అని రుక్మిణక్క కూడా తీసుకుంది. ఇంకా అమృతకి కొన్ని బిస్కెట్స్ ప్యాక్ చేయించాము. అండ్ కర్రీ పఫ్స్ చూడగానే మాకు వెంటనే తినాలనిపించింది. అప్పుడు ఫస్ట్లో మేము ఇక్కడ దగ్గరలోనే ఒక అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. అప్పుడు అందరం చిన్న వాళ్ళమే. అమృత మేము అందరం కలిసి వెళ్ళి బేకరీకి వెళ్ళి కొనుక్కొచ్చుకొని తినేవాళ్ళం కర్రీ పఫ్స్. అవి భలేగా ఉండేవి ఆ డేస్, అవన్నీ నాకు గుర్తొచ్చాయి. ఇప్పుడు చిన్న చిన్నగా ఉండేవాళ్ళం. కర్రీ పఫ్స్ అప్పుడప్పుడే మాకు ఫస్ట్లో తెలవడం అనమాట.
ఆ ఫీలింగ్ భలేగా ఉండేది అప్పుడు. ఇంకా కొంచెం సేపు టైం స్పెండ్ చేశాక రుక్మిణక్క ఇంకా నేను వెళ్తాను అన్నది. తన కోసం అయితే ర్యాపిడో బుక్ చేశాను. ఈలోగా మేము కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకా ఇక్కడ ఐశ్వి అయితే క్లీన్ చేయించుకోవట్లేదని ఇంకా అమృత అయితే తనని సోఫాలో ఇలా పడుకోబెట్టి ఫేస్ అంతా క్లీన్ చేస్తుంది. ఈలోగా మా హస్బెండ్ కాల్ చేశారు, ఎక్కడున్నారంటే మేము ఇలా తారా దగ్గర ఉన్నాము అంటే, సరే అక్కడే ఉండండి నేనే అక్కడికి వచ్చి మిమ్మల్ని ఎక్కించుకొని వెళ్తా అంటే సరే అని మేము ఇక్కడ ఆగిపోయాము. ఇంకా రుక్మిణక్క ఆటో అయితే వచ్చేసింది. నా వ్లాగ్స్లో రుక్మిణక్క ఇంతసేపు కనపడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా తనకు కూడా ఈ వీడియో కంపల్సరీ పంపిస్తే మొత్తం చూసి ఆనందపడుతుంది. ఇంకా అక్కడ మా హస్బెండ్ వచ్చేసారు. మేము కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా అమృత ఈరోజు నైటే హైదరాబాద్ వెళ్ళిపోతుంది అనమాట. సో తనని తీసుకొని బయటకి రెస్టారెంట్కి వెళ్దాం అనుకుని, ఇది హోటల్ వి గ్రాండ్ అని కొత్తగా అప్పుడే పెట్టారు, సరే ఇక్కడ ట్రై చేద్దామని ఇక్కడికి వెళ్ళాము. అంబియన్స్ అయితే సూపర్గా ఉంది. మాకు ఆ గ్రీనరీ ఉండేసరికి బాగా నచ్చింది. అండ్ ఈ ఫోటో పాయింట్ కూడా బాగుంది, ఇక్కడ మంచిగా ఫొటోస్ దిగాము. అమృత అయితే నువ్వు పక్కకెళ్ళు, నేను ఐశ్వినే ఫొటోస్ తీస్తానని తననే తీసింది. ఈలోగా నన్ను కూడా ఐశ్విని కూడా తీయి అని చెప్పేసి కొన్ని ఫొటోస్ దిగాము. కానీ నాకు అలా మొక్కలు అలా చాలా ఇష్టం అనమాట. ఎప్పటికైనా పెద్ద ప్లేస్లో అన్ని మొక్కలు నాటుకోవాలని అనుకుంటున్నాను. ఇల్లు చిన్నగా ఉండి ఇంటి చుట్టూ ప్లేస్లో అన్ని రకాల మొక్కలు పెంచుకోవాలని నాకు ఎప్పటి నుంచో డ్రీమ్ అనమాట. చూద్దాం ఎప్పటికీ అది నెరవేరుతుందో మొక్కల విషయంలో. ఇంకా హోటల్ అంబియన్స్ అంతా బాగుంది, కానీ ఫుడ్ అయితే చాలా వరస్ట్గా ఉంది. I mean butter నానే చెప్పాం, కానీ అది ఎంత గట్టిగా ఉందంటే అసలు అది నాన్ అని కూడా అనిపించలేదు. అండ్ దానిలో ఒక ఆర్డర్ చేసిన కర్రీ కూడా అస్సలు బాగాలేదు, బాగా స్పైసీగా అండ్ ఉప్పు కూడా ఎక్కువైపోయింది. అంటే వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి మరి అంతగా కుదరలేదో లేకపోతే మరి ఏమో నాకు తెలియదు, కానీ అక్కడికి వెళ్ళకుండా ఎప్పుడు వెళ్ళే వాటికి వెళ్ళుంటే బాగుండేది అనిపించింది. ఇంకా ఇంకా చేసేదేం లేదు, బస్ టైమింగ్ కూడా అయిపోతుంది. వేరే చోటుకి వెళ్ళినా మేము ఆర్డర్ పెట్టుకొని అది తినేలోపే బస్ టైమింగ్ అయిపోతుంది. సో తొందర తొందరగా తినేసి ఇంకా ఇంటికి వచ్చేసి అమృతకి ఆ బిస్కెట్స్ అండ్ తనకి కొంచెం బలం ఉండాలని డ్రై ఫ్రూట్స్ నట్స్ అన్నీ ప్యాక్ చేసి ఇచ్చాను. అక్కడి నుంచి బస్ స్టాప్కి వెళ్ళి బస్ ఎక్కించే వీడియోలు అవన్నీ కూడా తీశాను, బట్ చాలా డేస్ అయింది కాబట్టి అవైతే మిస్ అయ్యాయి. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు అయితే మా ఐశ్వి ఇదే డ్రెస్ వేసుకుంటానని చెప్పి గోల చేసి మరీ వేసుకుంటాను. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి అమృతాని బస్ ఎక్కించి ఇంటికి వచ్చేసాము. నా ప్రీవియస్ వీడియో కూడా మీరు చాలామంది చూసారు, thank you so much. And అలాగే ఈ వీడియో కూడా కంప్లీట్గా చూస్తారని మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటూ ఈ వీడియో అంతే ఫ్రెండ్స్, బాయ్.